హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో బొబ్బరి పప్పుతో వడలైతే చేసుకుందాం. ఎప్పుడైనా ఈ బొబ్బరి పప్పుతో వడలు తిన్నారా? తినకపోతే ఒకసారి ప్రాసెస్ మొత్తం చూసి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు వీటిని. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయండి. అయినా సరే పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎటువంటి చట్నీ కానీ సాస్ కానీ ఏం అవసరం లేదు. మరి చిన్నప్పుడు అమ్మమ్మ చేసి పెట్టిన ఈ బొబ్బరి పప్పుతో వడలు ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ముందుగా బొబ్బరిపప్పు తీసుకుని నీళ్ళల్లో ఒక 4 గంటల పాటు నానబెట్టుకుని తర్వాత శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 4 గంటల తర్వాత చూస్తే చక్కగా ఇలా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. మనం బొబ్బరిపప్పు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లం, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాంట్లోకి బొబ్బరిపప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. వాటర్ అస్సలు పోయకూడదండి. వాటర్ పోయిపోయినా సరే చక్కగా నలిగిపోతుంది. ఇది మిక్సీ పట్టినప్పుడు మరీ సాఫ్ట్గా కాకుండా కచ్చాపచ్చాగా కాకుండా పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుని ఏదైనా గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మిక్సీ జార్లోకి ఒక 2 గుప్పిళ్ళ వరకు బొబ్బరిపప్పును వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా పట్టుకుని దీన్ని కూడా కలుపుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవడం మూలాన మనం తినేటప్పుడు అక్కడక్కడ పప్పులు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ ఒక స్పూనే వేసాం కదా, చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి కూడా వేసుకుందామండి. బియ్యపిండి వేస్తే పైన కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అంతేకాకుండా మనం ఇవి చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. బియ్యపిండి ఎక్కువ వేసినా సరే వడలు బాగా గట్టిగా వచ్చేస్తాయండి. చూసుకుని కొంచెమే వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ పోయలేదు కాబట్టి పిండి ఇలా గట్టిగా ఉంది. వాటర్ పోస్తే బాగా లూజ్ అయిపోయి వడలు చేయడానికి కూడా రావు. కలుపుకున్నాక చేతికి కొంచెం నూనె రాసుకుని పిండి తీసుకుని వడలాగా ఒత్తుకోవాలండి. ఫస్ట్ రౌండ్గా చేసుకుని తర్వాత ఇలా వడల్లాగా చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి, చేతిని కొంచెం కూడా అంటుకోకుండా. ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యింది అనుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ వడలు మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా చేసుకోవాలండి. మందంగా చేసుకుంటే లోపల ఉడకవు, అలా అని పలుచగా చేసుకుంటే గట్టిగా ఉంటాయి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చేసుకుని స్టవ్ మీద ఉన్న ఆయిల్లో వేసుకోవడమే. ఇవి వడల్లాగానే కాదండి, మధ్యలో హోల్ పెట్టుకుని గారెల్లాగైనా చేసి వేసుకోవచ్చు.
ఆయిల్కి సరిపడా వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు వేగాక ఇంకోవైపు తిప్పుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేసి లోపల అనేది వేగదు. ఇంకోవైపు కూడా తిప్పుకుని వేయించుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చాయి అనుకున్నప్పుడు తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరిపప్పుతో వడలైతే రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతాయి.